హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో వచ్చేసి నా స్టైల్లో కరివేపాకు పచ్చడి అయితే చేసి చూపిస్తానండి. కొన్ని టిప్స్ అండ్ సింపుల్గా చేసుకునే విధానం కూడా చెప్తాను. మీలో చాలామంది కామెంట్లలో అడుగుతున్నారు, వంట రెసిపీస్ పెట్టట్లేదేంటి భార్గవి అని చెప్పనని, డైలీ రొటీన్ లాగ్స్ చేయండి అని చెప్పనని కూడా అడుగుతున్నారు. నేను నా టైం షెడ్యూల్ని నేను చేంజ్ చేసుకుంటున్నానండి. ఖచ్చితంగా నేను వీడియోలు అనేవి డైలీ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఈరోజు కరివేపాకు పచ్చడి విషయానికి వస్తే, కరివేపాకు అంతా కూడా ఒలిచేసేసి శుభ్రంగా కడిగేసేసి ఒక పేపర్ మీద ఆరబెట్టేసేసానండి. ఆ ఆరిపోయింది, తడంతా ఆరిపోయింది. అంటే ముందు రోజు నైటే అలా చేసి పెట్టేశాను అనమాట. ఇంకా అదంతా పచ్చడి చేద్దాము అంటే మరీ ఎక్కువగా ఉంది కదా అని చెప్పి రెండు విధాలుగా చేస్తున్నాను. మీకు తప్పకుండా ఐడియాస్ యూస్ అవుతాయి అనిపిస్తే మీరు ముందు వీడియోలు కూడా చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా పచ్చడి విషయానికి వస్తే మూకుడు పెట్టేసేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసాను. వేసి రెండు స్పూన్లంత శనగపప్పు వేసాను, రెండు స్పూన్లంత మినప్పప్పు వేసాను, ఒక్క స్పూను మెంతులు వేసుకున్నాను, ఒకటిన్నర స్పూను ఆవాలు వేసానండి. వేసేసి ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటిగా వేసుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ని మనం సిమ్లోనే ఉంచుకొని పోపు అనేది వేయించుకుందామండి. అలాగే పచ్చడి అనేది పాడవ్వదు మనకి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు చేసినట్లయితే మనకి పచ్చడి అనేది తొందరగా పాడవ్వదండి. అయినా టేస్ట్ బాగుంటుంది కదా, తొందరగానే తినేస్తారు. ఎక్కువ రోజులు వారం పది రోజులు ఉండేంత సీన్ ఏమి ఉండదులేండి, రెండు రోజుల్లో ఖాళీ చేసేస్తారు గిన్నె అనేది. పోపు వేగిపోయిన తర్వాత ఇందులో నేను ఓన్లీ ఎండుమిరపకాయలతోనే చేస్తాము సేమ్ ప్రాసెస్లో, కానీ ఈరోజు ఏంటంటే నేను సగం పచ్చిమిరపకాయలు సగం ఎండుమిరపకాయలు వేస్తున్నాను. మన కారాన్ని బట్టి వేసుకోవాలి అవి. ఇక్కడైతే నేను ఒక దగ్గర దగ్గర ఒక ఇరవై మిరపకాయలు వేసుంటానేమో, పదిహేను మిరపకాయలు అయితే వేసుంటాను, అంటే లెక్క పెట్టలేదు, అందాజుగా చెప్తున్నాను. ఒక పదహైదు ఎండుమిరపకాయలు, ఒక ఐదు పచ్చిమిరపకాయలని ముక్కలుగా చేసేసేసుకొని అవి వేసానండి. వేసేసి తర్వాత ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు మనం చేత్తో ఇలాగా రౌండ్గా నలిపితే ఉసిరికాయ సైజ్ అంత చింతపండు అయితే రావాలి. ఆ చింతపండును కూడా వేసేసి వేయించేసుకుంటున్నాను. ఇక్కడ మనం స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని జాగ్రత్తగా మిరపకాయలు అనేవి కూడా బాగా వేగిపోవాలండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలతో చేసిన పచ్చళ్ళు మనకి ఒక్కొక్కసారి ఎక్కువ రోజులు నిలవ ఉండవు. మనకి ఎండుమిరపకాయతో చేసుకున్నంత ఇదిగా నిలవ ఉండవు. మనం ఇక్కడ మనం రెండు కలిపి చేస్తున్నాం కాబట్టి స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని పోపు అనేది బాగా వేగాలి. పచ్చిమిరపకాయ కూడా బాగా వేగేలాగా చూసుకొని పచ్చిదనం లేకుండా అదంతా బాగా వేగిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లో కానీ ఒక బౌల్లో కానీ చల్లార పెట్టుకోండి.
తర్వాత అదే మూకుట్లో కొద్దిగా ఆయిల్ వేసాను, ఒక రెండు మూడు స్పూన్లు వేసాను అంతే ఆయిల్ వేసేసి. ఇప్పుడు బౌల్ చూపించాను కదా మీకు నేను, ఆ బౌల్ నిండా కరివేపాకు అయితే తీసుకొచ్చానండి నేను. ఆ కరివేపాకుని ఇందులో వేసేసి వేయించుకుందాం మనం ఇప్పుడు దీన్ని. స్టవ్ని మాత్రం సిమ్లోనే ఉంచుకొని కొద్దిగా ఓపికగా కొంచెం ఇదిగా వేయించుకోవాలి మనం. ఎందుకంటే హైలో పెట్టేసేసి టకా టకా వేయించేసేస్తే కొంచెం పచ్చిగా ఉందనుకోండి పచ్చడి పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. మనం స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని కొంచెం జాగ్రత్తగా ఓపికగా వేయించుకోవాలి. అయితే నేనేం చేశానంటే ఇందాక పోపు వేయించాను కదా, ఆ పోపుని వేరే పళ్ళెంలోకో గిన్నెలోకో తీసి మళ్ళీ మనం మళ్ళీ పచ్చడి చేసిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేస్తుంటాం కదా, అలా కాకుండా నేను ఒకేసారి ఆ పచ్చడిని ఆ పోపుని ఏ పచ్చడి అయితే ఏ బాక్స్లో పెట్టాలని అనుకుంటున్నానో అదే బాక్స్లోనే ఆ పచ్చడి అనేది పెట్ట పోపు అనేది తీసేసానండి. బాక్స్లో తీసేసి ఇంకా పక్కన పెట్టాను, అది చల్లారుతూ ఉంది. ఈలోపు ఇక్కడ కరివేపాకు కూడా వేయించేసేస్తున్నాను. ఊరికే అన్నన్ని గిన్నెలు చేసుకొని వంట చేసుకొని కూడా మనం తోముకోవాలంటే మనకి ఇబ్బందే కదండి. ఇప్పుడు అందరి ఇళ్లల్లోనూ మెయిడ్ ఉండరు కదా, ఒకవేళ మెయిడ్ ఉన్నా కూడా తనకి కూడా అస్తమానం అన్ని గిన్నెలు ఏం వేస్తాం చెప్పండి. పని అనేది సులువుగా చేసుకోవాలి, శుభ్రంగా చేసుకోవాలి అని నేనైతే ఈ విధంగా చేస్తూ ఉంటాను. ఇంకా ఆ బాక్స్లో పోపు అయితే చల్లారుతుంది. కరివేపాకు మాత్రం చాలా బాగా మంచి సువాసన అయితే వస్తుందండి. చూసారు కదా, కొద్దిగా ఆయిల్లోనే నేను పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మరి ఓ ఇంత ఇంత నూనె పోసేసేసుకొని మనం చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. వేగిన తర్వాత చూసారా ఎంత కొంచెం అయిపోయిందో. అయితే నేను ఏం చేశానంటే ఫస్ట్ నాకు పచ్చడికి క్వాంటిటీకి కావలసినంత కరివేపాకు కూడా ఈ విధంగా వేయించేసేసాను. ఇక్కడ చూడండి, మీరు ఒకటి గమనించండి, కరివేపాకుని మనం ఇలా చేత్తో నొక్కితే పళ్ళని విరిగిపోయేంత డ్రైనెస్గా అయితే వేయించుకోకూడదండి. కొంచెం అది మెత్తగా ఉండేటట్టుగానే మనం వేయించుకోవాలి. అదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం పొడి చేసుకోవట్లేదు కదా, మరీ అంత డ్రైగా వేయించేసేసుకోవడానికి పచ్చడి కోసమే కాబట్టి మనం సెవెంటీ పర్సెంట్ కరివేపాకు బాగా వేయించేసేసుకోవాలి. అందులో ఉండే తడంతా పోవాలి మనకి. అందుకే స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని జాగ్రత్తగా వేపుకోవాలండి. తర్వాత ఇంకొక విషయం చెప్తానండి నేను. ఇక్కడ బాండ్లీ మీరు చూస్తున్నారు కదా, స్టీల్ కడాయి. నేను ఇంట్లో స్టీల్ స్టీల్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను, కుక్కర్లు కానీ మూకుడు కానీ. ఈ స్టీల్ మూకుడులు మీకు ఎవరైనా మీరు కొనుక్కోవాలి అని అనుకుంటే నేను ఈ వీడియోలో ప్రోడక్ట్స్ అనేవి లింక్ ఇస్తాను మీకు. నేను ఇప్పుడు టైటిల్ ఇస్తాను కదా, అక్కడ మీకు ప్రోడక్ట్స్ అని కనిపిస్తూ ఉంటాయి, లేదా స్క్రీన్ మీద కూడా మీకు ప్రోడక్ట్స్ అని చెప్పి కనిపిస్తూ ఉంటాయండి. అది మీరు క్లిక్ చేశారంటే మీకు ఆ ప్రోడక్ట్స్ అనేవి ఓపెన్ అవుతాయి. మీరు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు. రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి, మరీ ఎక్కువ కాస్ట్ అయితే ఏమీ లేవు. ఇప్పుడు అందరూ నాన్ స్టిక్ మానేసేసి అల్యూమినియం మానేసి ఎక్కువగా స్టీల్ ఐరనే యూస్ చేస్తున్నారు కదా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అది చెక్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను ఇందాక చెప్పాను కదా పోపు బాక్స్లోకి తీసి పెట్టాను అని చెప్పనని, అందులో రుచికి సరిపోయేంత ఉప్పు కూడా వేసేసాను.
తర్వాత వచ్చేసి నాకు పచ్చడికి కావలసిన కరివేపాకుని ప్లేట్లో తీసేసి ఆ మిగిలిన కరివేపాకును కూడా మూకుట్లో వేసేసి బాగా వేయించేసేసానండి. అది కూడాను అది ఏం చేస్తాను అనేది కూడా చెప్తాను మీకు. ఇదిగోండి, ఈ ప్లేట్లో ఉండే కరివేపాకు వచ్చేసి తర్వాత మిగిలిన సగం ఇలా వేయించి పక్కన పెట్టేశాను, ఇది చల్లారుతుందని చెప్పి. ఈ మిక్సీ జార్లోనేమో ఇందాక బాక్స్లో మీకు పోపు చూపించాను కదా, ఫస్ట్ ఆ పోపు అంతా మెత్తగా గ్రైండ్ చేసేసాను ఉప్పు వేసిన తర్వాత. తర్వాత వేయించిన కరివేపాకు కూడా వేసేసి బాగా గ్రైండ్ చేశానండి. అక్కడికే చాలా మెత్తగా అయిపోయింది, కానీ ఇంకొంచెం మెత్తగా అవ్వాలని చెప్పి నేను కాచి చల్లార్చిన నీళ్లు కొద్దిగా పోసుకొని ఒక రెండు మూడు సార్లు మళ్ళీ మిక్సీ జార్ అయితే తిప్పుకోవాలండి. మీరు తీపి ఇష్టపడే వాళ్ళు ఉంటే మీలో ఎవరైనా ఆ నీళ్ల ప్లేస్లో కొంచెం బెల్లం వేసామంటే ఇంకా మనం నీళ్లు పోయాల్సిన పని ఉండదు. ఒకసారి మిక్సీ తిప్పేసామంటే ఆ బెల్లం జిగురికి పచ్చడి కూడా నలిగిపోతుంది, మనకి సరిపోతుందండి. అప్పుడు తీయ తీయగా పుల్లగా కారంగా ఉంటుంది. మాకు తీపి ఇష్టం లేదని చెప్పి నేను బెల్లం అయితే వేయలేదు, అందుకే ఒక్క చుక్క నీళ్లు పోసి ఫైనల్గా మిక్సీ అయితే పట్టేశానండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఇందాకే మనం బాక్స్లో పోపు వేసి రెడీగా పెట్టుకున్నాం కదా, ఇంకా అదే బాక్స్లోకే తీసేసేసి పచ్చడి అంతా కూడా ఇంకా దీనికి ఇప్పుడు పైనుంచి కొద్దిగా నూనె వేసేసి మినప్పప్పు పోపు పెట్టామంటే బాగుంటుందండి. చాలామంది ఇంగువ వేసుకుంటారు అనుకుంటాను కరివేపాకు పచ్చడిలో, కానీ నాకు ఎందుకోనండి అలా ఇంగువ వేసామంటే ఈ కరివేపాకు ఫ్లేవర్ అనేది డామినేట్ అయిపోతుంది కదా. మనం ఏదైతే చేస్తున్నామో అది అచ్చంగా మనకి టేస్ట్ తెలియాలి అని అంటే అప్పుడు మనం ఇంగువ వేయకుండా ఉంటేనే బాగుంటుంది. నేనైతే ఇంగువ వేయలేదండి, వేయకుండానే చేశాను. అప్పుడే మనకు ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా వచ్చేసి దీనికి పైనుంచి పోపు పెట్టేద్దాం. కొంచెం ఆయిల్ వేసుకొని మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, నాలుగు గింజలు అంటే నాలుగు గింజలు ఆవాలు వేసేసి ఈ పోపు వేగిన తర్వాత పైనుంచి కలిపేసామనుకోండి, కొంచెం నాలాగా క్రిస్పీగా తినడం ఇష్టం ఉన్న వాళ్ళకి ఏంటంటే ఆ పప్పు బద్దలు అనేవి మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు పంటి కింద పడుతూ ఉంటే బాగుంటుంది కదా టేస్ట్. ఈ విధంగా పైనుంచి పోపు అయితే వేసేసాను. పిల్లలకి కూడా అజీర్తి చేయకుండా మనం ఈ విధంగా పచ్చడి చేసి పెట్టుకొని రెండు మూడు రోజులకు ఒకసారి అన్నంలో ఒక రెండు ముద్దలు తినిపిస్తూ వచ్చామంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి, పిల్లలకే కాదు మనకు కూడాను. ఈ విధంగా నా స్టైల్లో అయితే కరివేపాకు పచ్చడి రెడీ చేసేసాను. మీరు అడుగుతున్నారు కదా రెసిపీస్ చూపించండి, షేర్ చేయండి అని చెప్పనని, ఈ చిన్న రెసిపీ మీకోసమే. Thank you for watching. Bye bye.